శ్రీ రామకోటి స్తూపం గుంటూరులో ప్రత్యేకంగా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేనిది ఇక్కడ ప్రతి ఒక్కరు 1000 సహస్రనామాలు చదివిన పుణ్యం శ్రీరామ అనే ఒక్క మంత్రానికే వస్తుంది. అంత గొప్ప క్షేత్రం. ఇక్కడ రామకోటి ఉత్సవాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు ఈ స్తూపం దగ్గర శ్రీరామ అని రాస్తున్నారు. ఒక్కసారి రామ అంటే చాలు, ఇన్ని పాపాలన్నీ పటాపంచలవుతాయి. అలాంటి గొప్ప క్షేత్రం. ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో బహుళపక్ష పంచమి తిథి నుంచి మొదలవుతాయి అట ఇక్కడ రామకోటి క్షేత్రం. రామనామం రాసిన పుస్తకాలన్నీ ఇందులో సమర్పిస్తారు. పదిలంగా ఉంటాయి. అలాంటి క్షేత్రం రామకోటి క్షేత్రం.
జన్మ మనకి తెలియదు, మరణం కూడా మనకి తెలియదు. అంటే అర్థం, ఆ మధ్యలోది మాత్రమే మనకి తెలుస్తుంది. పరమాత్మ.